అయ్యా రాంగ వాళ్ళ భార్య వచ్చింది. ఎవరు? మాగంటి గోపినాథ్ భార్య వచ్చి మీద ఒకటి ఏడ్చింది అక్క. ఇప్పుడక్క తల్లి ఏడ్చిందన్న, భార్య ఏడ్చిందన్న, వాళ్ళ కొడుకు ఏడ్చిరక్క. అన్నా నేను భార్యనన్నా, అంకుల్ నేను మాగంటి గోపినాథ్ కొడుకును అంకుల్, నాన్న నేను మాగంటి గోపినాథ్ తల్లిని, నేను మాగంటి గోపినాథ్ చచ్చిపోయేటప్పుడు మాకు చూపెట్టలే, హాస్పిటల్ కూడా చూపెట్టలే. ఇవాళ నన్ను భార్య కాదంటున్నారు, నన్ను కొడుకు కాదంటున్నారు, నన్ను తల్లి కాదంటున్నారు. అక్క ఎవరికైనా ఇద్దరు భార్యలు ఉంటారు కావచ్చు, నలుగురు కొడుకు ఉంటారు కావచ్చు, కానీ తల్లి ఒక్కతే ఉంటుంది అక్క. ఆ తల్లి ఏడుస్తుంటే ఇవాళ ఎంత బాధ అనిపించింది అక్క. ఇవాళ మాగంటి సునీతక్కకు రెండు ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, రెండు ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, రెండు అఫిడవిట్లు సమర్పిస్తుంది. ఒక్కదానేమో టెన్త్ పాస్ అయినా అంటది, ఒక్కదేమో టెన్త్ రాజాలేదు అంటది, రెండు సర్టిఫికేట్ రెండు అఫిడవిట్ సమర్పిస్తుంది. ఇవాళ దీని గురించి మాట్లాడే రేవంత్ రెడ్డి సారు ఆ మాగంటి గోపినాథ్ ఆస్తి పాస్తులు మొత్తం ఈ టిఆర్ సారు దొబ్బిపోతున్నాను నేనంటే, మా ముఖ్యమంత్రి సార్ అంటే బండి సంజయ్ నువ్వు కాంప్లైంట్ పంపు, నేను యాక్షన్ తీసుకోండి, నేను కాంప్లైంట్ చేయాలట. నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు ముఖ్యమంత్రి, నీ చేతిలో పోలీసులు ఉంటారు. ఆ మాగంటి గోపినాథ్ కుటుంబానికి అన్యాయం జరుగుతున్నది, నువ్వు పోయి పట్టుకొచ్చి లోపడే చీపంతా మదర్చంపి న్యాయం చేస్తావా? బండి సంజయ్ కాంప్లైంట్ ఇయ్యట. సరే కాంప్లైంట్ ఇయ్యలేదు అంటే వాళ్ళ కొడుకు రెండు నెలల రేవంత్ రెడ్డి సార్, ఇక మాగంటి గోపినాథ్ కొడుకు తారక్ నెల రోజుల క్రితమే మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కాంప్లైంట్ ఇచ్చిండు, సైబరాబాద్ లో కాంప్లైంట్ ఇచ్చిండు, సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇచ్చి నెల రోజుల ఇంతవరకు దీని మీద విచారణ జరగలేదు. నీకు కంప్లైంట్ కావాలంటున్నావు కదా, కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. నీ దగ్గర ఇంటెలిజెన్స్ లేకుంటే, నీకు సమాచారం లేకుంటే ఈ కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. రెండు ఓటర్లు ఐడి కార్డులు నా దగ్గర ఉన్నాయి. నీకు పౌరుషం ఉంటే, నీకు పౌరుషం ఉంటే, నీకు రేషం ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి అని నువ్వు భావిస్తే వెంటనే మాగంటి గోపినాథ్ అసలు కుటుంబానికి నువ్వు న్యాయం చేయాలి. ఎంత బాగా అనిపిస్తాక అసలు భార్య పక్క వేయండక్క, ఆమె ఏడ్చిందక్క, నన్ను సస్పెండ్ అని చెప్తున్నారు సార్, నాకు మెంటల్ టార్చర్ అవుతుంది సార్. నా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జనకు పెళ్ళైంది సార్, నా కొడుకు అమెరికా ఉంటాడు సార్, మేము రోజు కలిసి ఉంటాం సార్. ఇలా నన్ను పక్కన పెట్టి ఇలా నన్ను భార్య కాదంటున్నారు సార్. నా కొడుకు పెళ్ళి ఎట్లా కావాలి సార్, నా కొడుకు తండ్రి అని అడిగితే నేను ఏ సమాధానం చెప్పాలి సార్? నేనే భార్యను సార్. నా మాగంటి గోపినాథ్ ఆస్తి పాస్తుల కోసం ఇలా దొంగ నాటకాలు ఆడుతుంది సార్ అని చెప్పి ఆ భార్య ఇప్పటికి ఏడ్చిందమ్మా.
ఎప్పుడో పెళ్ళైందమ్మా, పైసలు ఎప్పుడు పైసలు ఇస్తున్నారు పాపం గోపీనాథ్ భార్య. ఇలా ఈమెను పట్టుకొచ్చి బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇచ్చి ఏ ఏసినా కొద్దీ నేను ఆడవాళ్ళకి కించపరుస్తున్నాక. కానీ జరిగింది ఆడమకు అన్యాయం జరిగింది, ఒక కన్న తల్లికి అన్యాయం జరిగింది. చచ్చిపోయే ముందు కన్న తల్లికి కొడుకును గిన్ని సంవత్సరాలు కని పెంచిన కొడుకుకు చూపెట్టకుండా బాధ ఉంటుందా ఉండదక్క. ఆ తల్లి కుమిలి కుమిలి చచ్చిపోతుందక్క. ఇలా మీద ఎవరైతే బాధ అనిపిస్తుందట. ఈ గోపీనాథ్ ఆస్తి పాస్త కోసం ఇటు కేసీఆర్ కొడుకు, ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆ గోపీనాథ్ ఆస్తులను దొబ్బిపోవడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నక్క. దయచేసి ఆలోచించండి వాళ్ళు.